HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. శ్రీయన గౌరినా పరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయతమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయ అని పల్కెడు భక్తజనంబు వైదిక ధ్యాయత కిచ్చమెచ్చు పరతత్వము గొల్చెద నిష్ట సిద్ధికిన్. కార్తీక మాస త్రయోదశ దివసం 13వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. కార్తీక పురాణం 13వ అధ్యాయం. ఈరోజు చెప్పుకునే కథ కన్యాదాన ఫలము, సువీర శ్రుతకీర్తి కథ. వశిష్ఠుడు జనక మహారాజుతో చెప్తున్నాడు, ఓ రాజా, కార్తీక మాసంలో చేయదగ్గ ధర్మాలను చెప్తా విను. ఈ ధర్మాలన్నీ చాలా ముఖ్యమైనవి. ఈ ధర్మాలు మా తండ్రి అయిన బ్రహ్మదేవుడు నాకు చెప్పాడు. అవన్నీ చేయదగ్గవే, చేయకపోతే పాపం వస్తుంది. సంసార బంధం నుండి బయటపడాలనుకునేవాడు, నరకయాత్రలో యమయాతనలు తప్పించుకోవాలని అనుకునేవాడు ఈ ధర్మాలు తప్పక చేయాలి. అవన్నీ చేయదగ్గవే, చేయకపోతే పాపం వస్తుంది. ఇది నిజం. నరకయాత్రలో యమయాతనలు తప్పించుకోవాలని అనుకునేవారు ఈ ధర్మాలు తప్పక చేయాలి. కార్తీక మాసంలో కన్యాదానము, ప్రాతస్నానము, శిష్యుడైన బ్రాహ్మణ పుత్రునికి ఉపనయనము చేయించుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యమైనవి. కార్తీక మాసంలో బీదవాడైన బ్రాహ్మణ పుత్రునికి ఉపనయనం చేయించడానికి ధనం ఇస్తే అనేక జన్మలలోని పాపాలు నశిస్తాయి. మనం ధనం ఇచ్చి ఉపనయనం చేయించిన బ్రాహ్మణ బాలుడు గాయత్రి జపం చేస్తే దానివల్ల ధనం ఇచ్చిన వ్యక్తి యొక్క పంచమహాపాతకాలు నశిస్తాయట. పంచమహాపాతకాలు: బ్రహ్మ హత్యాసురాపానం స్థేయం గురువంగనాగమః మహాంతి పాతకాన్యాహు సంసర్గశ్చాపి తైస్సహ అంటుంది మనుస్మృతి. ఈ పంచపాతకాల్లో మొదటి 4 బ్రహ్మ హత్య. గురువులను బ్రాహ్మణులను మనం ఎవరినైతే గురుతుల్యులుగా భగవత్ సమానులుగా ఆరాధిస్తామో వారిని హత్య చేయడం, సురాపానం మద్యం సేవించడం, సువర్ణస్థేయం బంగారం దొంగిలించడం, గురుభార్యాగమనం గురువుగారి భార్యతో పక్క పంచుకోవడం అంటే అక్రమ సంబంధం పెట్టుకోవడం.
ఈ 4 పంచమహాపాతకాల్లో మొదటివి. ఇక ఐదవది, ఈ 4 పాపాలు చేసే వ్యక్తితో స్నేహం చేయడం. ఒక ఆంగ్ల తాత్వికుడు అంటాడు, నీ స్నేహితులను నాకు చూయించు, నీవెవరో నీవెలాంటి వానివో చెప్తాను అని. ఏ దేశంలో, ఏ కాలంలో, ఏ సమయంలో చెప్పినా అవన్నీ వేదంలో చెప్పిన వాటిని తమకు అనుకూలంగా మార్చుకొని చెప్పుకున్నవే. కాబట్టి వేదం అనేది సర్వాంతర్యామి. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి వల్ల కలిగే ఫలం చెప్పడం అసాధ్యం. 10,000 తటాకాలు తవ్వించినా, 100 రావి చెట్లు నాటినా, 100 దిగుడు బావులు తవ్వించినా, 100 తోటలు వేయించినా వీటన్నింటి వల్ల వచ్చే ఫలం ఒక్క బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయించిన పుణ్యంలో 16వ వంతు కూడా ఉండదట. అంటే బ్రాహ్మణునికి ఉపనయనం చేయిస్తే ఇన్ని పుణ్యాలు చేసిన దానికన్నా ఎక్కువ ఫలితం వస్తుంది. అది ఎలా? ఉపనయనమైన బ్రాహ్మణ కుమారుడు పౌరోహిత్యానికి, దేవాలయాల్లో అర్చనలకు, గురుకులాన్ని స్థాపించి తాను నేర్చిన విద్యను ముందు తరానికి అందజేయడానికి అర్హుడవుతాడు. ఇతడు గురుకులాన్ని స్థాపించి విద్యార్థులకు విద్యాబోధన చేసి ఆ విద్యార్థులు ఆర్థికంగా స్థిరపడ్డ తర్వాత, బాగా డబ్బు సంపాదించుకున్న తర్వాత ఇవన్నీ పుణ్యాలు చేయగలుగుతారు. అంటే ఇన్ని పుణ్యాలు చేయడానికి మూలం విద్య. ఆ విద్యను ఉపదేశించే, బోధించే అర్హత ఉపనయనమైన బ్రాహ్మణ కుమారునికే ఉంటుంది, ఉండేది. కాబట్టి ఇన్ని పనులు చేయడానికి మూలమైన వాడు ఈ బ్రాహ్మణ కుమారుడు. కాబట్టి అతనికి ఉపనయనం చేయిస్తే ఇన్ని పుణ్యాలు చేసిన ఫలం వస్తుంది. మార్కులు తెచ్చుకునే విద్య విద్య కాదు, సమాజాన్ని మార్చే విద్య విద్య, సమాజానికి ఉపయోగపడే విద్య విద్య. తాను నేర్చుకున్న విద్యను కేవలం ధన సంపాదనకు మాత్రమే ఉపయోగించే విద్య ఎప్పటికీ విద్య కాదు. సరే, అప్రస్తుతాన్ని పక్కన పెట్టి ప్రస్తుతంలోకి వస్తే, కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు తాను పాప విముక్తుడు అవడమే కాదు, తన పితరులకు కూడా బ్రహ్మలోకాన్ని సంపాదించి పెడతాడు. ఓ రాజా, ఈ విషయాన్ని నిరూపించే ఒక పురాతనమైన కథ ఉంది, విను. ద్వాపరయుగంలో వంగదేశంలో సువీరుడు అనే రాజుండేవాడు. అతడు చాలా పరాక్రమవంతుడు అయినప్పటికీ ఎంతో దుర్మార్గుడు. దైవయోగం వల్ల దాయాదులచే ఓడించబడి రాజ్యాన్ని కోల్పోయి భార్యతో కలిసి అడవులలో జీవిస్తున్నాడు.
ఆ అరణ్యంలో రాజు, రాజు భార్య కందమూలాలు తింటూ కాలం గడుపుతున్నారు. ఇలా ఉండగా రాజుగారి భార్య గర్భవతి అయింది. రాజు నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించాడు. అక్కడే రాజుకు ఒక అందమైన కూతురు పుట్టింది. ముందే అరణ్యవాసం, అందులో కందమూల భక్షణం, ఇప్పుడు సంతానం, ధనమేమో లేదు. రాజు తన పూర్వకర్మలను స్మరించుకుంటూ బాలికను కాపాడుతున్నాడు. ఆ బాలిక దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో సౌందర్యవతిగా చూసేవారి మనసును ఆకర్షించే విధంగా పెరగసాగింది. ఆ అమ్మాయికి 8 ఏళ్ల వయస్సు వచ్చినప్పుడు ఒక మునికుమారుడు, ఓ రాజా, నీ కూతురిని నాకిచ్చి వివాహం చేయి అని అడిగాడు. ఆ మాట విని రాజు, ఓ కుమారా, నేను దరిద్రుణ్ణి కాబట్టి నేను కోరినంత ధనం ఇస్తే నా కూతురును నీకు ఇస్తాను అన్నాడు. దాంతో ఆ మునికుమారుడు ఆ నర్మదా నదీ తీరంలోనే తపస్సు చేసి ఆ తపస్సు ద్వారా ఎంతో ధనాన్ని సంపాదించి ఆ ధనమంతా రాజుకిచ్చాడు. రాజు సంతోషంతో తన కుమార్తెను ఆ మునికుమారునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇక ఈ రాజు కన్యాశుల్కం ద్వారా వచ్చిన ధనంతో హాయిగా జీవిస్తున్నాడు. ఇంతలో రాజు భార్య మరో కూతురుని కన్నది. రాజు ఆనందానికి అవధులు లేవు. ఈ కూతురుని కూడా ఎవరికైనా అమ్మితే దాంతో నా జన్మంతా హాయిగా గడిచిపోతుందని సంతోషించాడు. ఇలా ఉండగా రోజులు గడుస్తుండగా ఒక యతి స్నానం చేయడానికి నర్మదా నదీ తీరానికి వచ్చి అక్కడ ఈ రాజును చూసి తాను అక్కడ ఉండడానికి కారణం తెలుసుకున్నాడు. రాజు తన కథ మొత్తం చెప్పి అంటున్నాడు, ఓ యతీశ్వరా, నేను నా మొదటి కూతురిని ఒక మునికుమారునికి అమ్మి ఆ ధనంతో జీవిస్తున్నానని చెప్పాడు. దాంతో ఆ యతి, ఓ రాజా, ఎంత పని చేశావు? కన్యాశుల్కంతో జీవించేవాడు యమలోకంలో అసిపత్రము అనే నరకంలో పడతాడు. కన్యాదానం చేసి ఆ వచ్చిన డబ్బుతో జీవించేవాడు ఏ జన్మలోనూ పుత్రులను పొందడు. ఇది పితృదేవతల శాపం. ఈ లోకంలో ఏ పాపానికైనా ప్రాయచిత్తం ఉంటుంది, కానీ కన్యను విక్రయించిన పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఓ రాజా, నా మాట విను. ఈ రెండవ కూతురును బంగారు నగలతో అలంకరించి విద్యావంతుడు సుగుణవంతుడు అయిన వరునికి ఇచ్చి వివాహం చెయ్యి. కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే గంగానది మొదలైన అన్ని నదులలో స్నానం చేసిన పుణ్యము, అశ్వమేధ యాగ ఫలము లభిస్తాయి అని చెప్పాడు. కన్యను అమ్మితే కన్యాశుల్కం తీసుకుంటే అసిపత్రం అనే నరకంలో పడతారట. ఇది 27 నరకాలలో ఒకటి. కార్తీక పురాణంలోని కథలు వింటే లోకం తప్పుదారి పడుతుంది. ఇన్ని పాపాలు చేసిన వారికి ఇంత ఉత్తమ గత. పురాణాలు విని మారేవారు, పురాణాలు విని చెడిపోయేవారు ఆ పాపాలు చేస్తే ఈ నరకంలో పడతామని తెలిస్తే పాపం చేయకుండా ఆగిపోతారు కదా. విమర్శించే వారికి లోపాలే కనిపిస్తాయి, అందులో ఉన్న గుణాలు కనిపించవు. ఏదైనా ఒక విషయాన్ని సంపూర్ణంగా చదివి అర్థం చేసుకుని అవగాహన చేసుకుని మాట్లాడాలి. ఎవరో చెప్పిన నాలుగు మాటలు చెవిలో వేసుకుని నోటి ద్వారా బయటికి పంపిస్తే ఒక ఆడియో రికార్డర్కు మానవునికి ఏమాత్రం తేడా లేదు. ఎవరైనా ఒక గ్రహాంతరవాసి భూగోళానికి వచ్చి ఉత్తర ధ్రువంపై దిగి భూమి మొత్తం మంచుతో కప్పబడి ఉంది అని నమోదు చేసుకొని పెడితే, రికార్డు చేసుకొని పెడితే ఎంత తప్పు? ఏదైనా ఒక విషయాన్ని పాక్షికంగా అధ్యయనం చేసి లేదా ఒకటి రెండు ముక్కలు ఎవరో చెప్తే చెవిలో వేసుకొని అదే నిజమని నమ్మడం కూడా అంతే తప్పు. అసిపత్ర నరకము అంటే ఇది రౌరవాది 27 నరకాలలో ఒకటి. అసి అంటే కత్తి, పత్రము అంటే ఆకు. ఈ నరకంలో ఉన్న చెట్లు కత్తుల్లాంటి ఆకులతో ఉంటాయట. అందుకే ఈ నరకాన్ని అసిపత్ర నరకము అంటారు, కత్తుల వనము. గురువుల పట్ల ద్రోహం చేసేవారు, తల్లిదండ్రులను అవమానించేవారు, వేద శాస్త్రాలను తక్కువ చేసి మాట్లాడేవారు, సద్గురువును విమర్శించేవారు, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తించేవారు ఈ నరకంలో పడతారు. వారికి శిక్షలు, ఆ నరకంలో పడ్డవారికి శిక్షలు. ఈ పాపులను యమదూతలు కత్తుల వనంలోకి తోస్తారు. చెట్ల ఆకులు కత్తుల్లా కోస్తూ శరీరాన్ని ఛిద్రం చేస్తాయి, ముక్కలు ముక్కలు చేస్తాయి. వాన, గాలి, మంటలతో శారీరక బాధలు ఎదుర్కొంటారు. చర్మం, శరీరంలో ఉండే మాంసమంతా ఖండ ఖండాలుగా ఎగిరిపోతుంది. మళ్ళీ మాంసం పెరుగుతుంది, మళ్ళీ కోత మొదలవుతుంది. ఇది నిరంతరం సాగుతుంది. మళ్ళీ ఓ సందేహం వస్తుంది.
మరణించిన వ్యక్తి శరీరాన్ని వదిలి ఆత్మ మాత్రమే నరకానికి వెడుతుంది కదా. మరి ఆత్మ అగ్నికి కాలదు, గాలికి ఆరదు, నీటికి తడవదు అంటాం కదా. మరి శిక్ష ఎలా అనుభవిస్తుంది? ఎప్పుడైతే జీవుడు మరణించి నరకానికి వెడతాడో అప్పుడు అతనికి ఈ శిక్షలన్నీ అనుభవించడానికి, ఈ యాతనలన్నీ అనుభవించడానికి ఒక శరీరం లభిస్తుంది. దాన్ని యాతనా శరీరం అంటారు. యాతనలు అనుభవించే శరీరం. ఇక యాతనలు అనుభవించడం మొదలు పెడతారు. ఆ యాతనా శరీరంతోనే యాతనలు అనుభవిస్తారు. ఇది గరుడ పురాణంలో ఉంది. ఇక ఆ కథలోకి వస్తే, ఆ యతి మాటలు విన్న నీచుడైన రాజు ఇలా అన్నాడు: ఓ బ్రాహ్మణ, ఇదేం మాట? భార్య, పిల్లలు, ఇల్లు, పొలాలు, వస్త్రాలు, ఆభరణాలు ఇవి శరీరాన్ని సుఖపెట్టడానికే ఉన్నాయి. అంతేకాని ధర్మమేంటి, పుణ్యమేంటి, దానమేంటి? ఏది ఏమైనా ధనం సంపాదించి సుఖపడాలి. ఎంత నీచమైన ఆలోచన! తాను సుఖంగా ఉన్నప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా పర్వాలేదు. తాను చేసిన తప్పులకు శిక్షలు అనుభవిస్తూ కూడా ఇలా మాట్లాడే వారినే మూర్ఖులు అంటారు. మనుషులు మూడు రకాలు. ఎదుటివారి కష్టాలను చూసి గుణపాఠం తెచ్చుకునేవారు ఉత్తములైతే, తాము అనుభవించి గుణపాఠం నేర్చుకునేవారు మధ్యములు. తాను అనుభవించినా గుణపాఠం నేర్చుకోని వారు అధములు, మూర్ఖులు. ఈ రాజు మూర్ఖుడు అనడానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. ఒక రాజ్యాన్ని పరిపాలించేవాడు ఎప్పుడూ భోగాలతో మునిగి ఉండేవాడు. అలాంటి వాడు పిల్లలను నమ్ముకొని వచ్చిన డబ్బుతో జీవిస్తున్నాడు. అయినా ఇప్పటికీ బుద్ధి రాలేదు. ఇంకా రాజు అంటున్నాడు, నా రెండవ కూతురిని కూడా బాగా డబ్బు ఉన్నవానికి ఇచ్చి ఆ డబ్బుతోనే నేను సుఖపడతాను, నీకెందుకు, నీ దారిన నువ్వు పో అన్నాడు. మూర్ఖునికి ఉపదేశం చేసిన వాడు అవమానాల పాలు కాక తప్పదు. పంచతంత్రంలో ఓ చిన్న కథ ఉంటుంది. ఒక చలికాలపు రాత్రి కొన్ని కోతులు మినుగురు పురుగులను పట్టుకొని నిప్పనుకొని వాటి ద్వారా చలి కాపుకోవాలని ప్రయత్నిస్తుంటాయి. ఇంతలో ఒక కుందేలు చూసి, ఓ కోతులారా, అవి మినుగురు పురుగులు, అవి వేడినివ్వవు, అదిగో దూరంగా చూడండి, ఇందాకనే ఒక రైతు మంట పెట్టుకొని చలి కాచుకొని వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళండి.
అని సలహా ఇస్తుంది. దానికి ఈ కోతులు నీవు మాకు చెప్పేదానివా అని దాని రెండు చెవులు పట్టుకొని గిరగిరా తిప్పి నేలపై మోది చంపివేస్తాయి. కాబట్టి మూర్ఖునికి సలహాలు ఇచ్చేవారు అవమానాలు పాలు కాక తప్పదు. ఈ యతి ఏదో తనకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పి ఈ రాజును పాపం నుండి బయటపడేద్దాము, ఉద్ధరిద్దాము అనుకున్నాడు. నీకెందుకు, నీ దారిన నువ్వు పో అన్నాడు రాజు. రాజు యొక్క దుస్థితికి బాధపడుతూ ఆ యతి నర్మదా నదిలో స్నానం చేసి తనంతట తాను వెళ్ళాడు. కాలం గడుస్తూ ఉంటుంది. కాలం చక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. కొంతకాలానికి ఈ సువీరుడు వృద్ధుడై మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి ఆ సువీరుణ్ణి పాశాలతో బంధించి పట్టుకెళ్ళి అసిపత్ర నరకంలో పారవేశారు. వారితో పాటు వాని పితరులు కూడా అదే నరకంలో పడ్డారు. వారితో పాటు వాని పితరులు కూడా అదే నరకంలో పడ్డారు. ఒక వంశంలో ఒకడు పాపం చేస్తే, ఒకడు వేద విరుద్ధంగా జీవిస్తే, ఒకడు ధర్మ విరుద్ధంగా బతికితే వాడు చేసిన పాపానికి శిక్ష వాడు మాత్రమే కాదు, వాని ముందు 10 తరాల వారు, వాని తర్వాత 10 తరాల వారు నరకంలో పడతారు. పాపం ఈ సువీరుని పూర్వీకులు ఏ ఏ పుణ్యాలు చేశారో, ఏ ఏ పుణ్యలోకాల్లో నివసిస్తున్నారో, ఈ సువీరుడు కన్యాశుల్కంతో జీవించడం అనే పాపం చేసినందుకు వారందరూ వచ్చి అదే నరకంలో పడ్డారు. వారిలో శృతకీర్తి అనే పుణ్యాత్ముడు కూడా ఉన్నాడు. ఆ శృతకీర్తి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ఓ యమధర్మరాజా, నా జీవితం మొత్తంలో నేను ఒక్క పాపం కూడా చేయలేదు, మరి నాకెందుకీ దురవస్థ, దీని నుండి నేను ఎలా బయటపడాలి అని అడిగాడు. దానికి యమధర్మరాజు, ఓ శృతకీర్తి, నీ వంశంలో సువీరుడు అనే దుర్మార్గుడు జన్మించి దురాచారుడై కన్యాశుల్కంతో జీవిస్తున్నాడు. వాడు చేసిన పాపం వల్ల వారి పూర్వీకులైన మీ అందరికీ నరకం ప్రాప్తించింది. ఇంతేకాదు, ఆ తర్వాత మీరంతా భూమిపై నీచ జన్మలు ఎత్తబోతున్నారు అని చెప్పాడు. దానితో ఈ శృతకీర్తి బాధతో, ఓ యమధర్మరాజా, ఇందులో నుండి, ఈ పాపాల నుండి నేను నా పూర్వీకులు బయటపడే ఉపాయం ఏమీ లేదా అని అడిగాడు. దానికి యమధర్మరాజు, ఇలా జరగకూడదు అంటే ఒక మార్గం ఉంది. ఆ సువీరునికి మరో కూతురు ఉంది, ఆమెకి ఇంకా వివాహం కాలేదు. నీవు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను ఒక యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానం చెయ్యి. కార్తీక మాసంలో సర్వాలంకారయుక్తమైన కన్యను ఉత్తమ వరునికి ఇచ్చి కన్యాదానం చేస్తే మహత్తర ఫలితం ఉంటుంది.
కూతురు లేనివాడు ఒక బ్రాహ్మణుని కూతురి వివాహానికి ధన సహాయం చేస్తే మరుజన్మలో వాడు రాజై పుడతాడు. ఒక బ్రాహ్మణునికి 2 పాడి ఆవులు ఇచ్చి అతని కన్యను తీసుకొని వివాహం చేస్తే కన్యాదాన ఫలం వస్తుంది. ఓ శృతకీర్తి, నీవు వెంటనే వెళ్ళి ఆ కన్యకు వివాహం చెయ్యి, దానివల్ల నీకు యమలోకం తప్పుతుంది అన్నాడు. శృతకీర్తి అలాగే చేశాడు. అందుకే ఈయన శృతకీర్తి. శృతము అంటే వినడం. పెద్దలు చెప్పిన మాటలు వినడం వల్ల కీర్తి లభించిన వాడు శృతకీర్తి. ఈ శృతకీర్తి యమధర్మరాజు ఎలా చెప్పాడో అలాగే చేశాడు. తాను భూలోకానికి వెళ్ళాడు. ఆ సువీరుని కూతురికి వివాహం చేశాడు. దానితో ఇతనికి నరకం నుండి విముక్తి లభించింది. స్వర్గానికి వెళ్ళాడు. ఇతడు స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఇంద్రుని అనుమతితో తిరిగి భూలోకానికి వచ్చి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు అనాథ బ్రాహ్మణ అమ్మాయిలతో వివాహం చేశాడు. దాంతో వారి పూర్వీకులందరూ నరకం నుండి బయటపడి తమ తమ ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కార్తీక వ్రతము ఆచరించి కన్యాదానం చేసిన వాడు హరి సాయుధ్యాన్ని పొందుతాడు. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే త్రయోదశాధ్యాయ సమాప్తః. రేపు కార్తీక శుద్ధ చతుర్దశి. రేపు మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయించాలి. కనీసం శివస్తోత్రాలు పఠించాలి. శివునికి బిల్వపత్రాలు సమర్పించి నక్తభోజనం చేయాలి. స్వయంపాకంలో ఆకుకూరలు, పంచదార, బెల్లం ఉండేలా చూసుకోవాలి. బెల్లము నువ్వులు కలిపి మెత్తగా నూరి తయారు చేసిన చిమిరిని శివునికి సమర్పించాలి. ఈ నియమాలు పాటిస్తూ రేపటి రోజును సుసంపన్నం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।